జిల్లాలో రైతులకు పూర్తి సరిపడా వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి డిమాండ్ చేశారు. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కిసాన్ మోర్చా బృందం రాష్ట్ర పర్యటనలో భాగంగా మంచిర్యాల జిల్లాలోని లక్షెట్టిపేట మండలంలోని ఇటిక్యాల గ్రామ పరిధి వరిధాన్య కొనుగోలు కేంద్రాలను పర్యటించి ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కిసాన్ మోర్చా నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, చిలుకూరి రమేష్, బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్ గౌడ్, కిసాన్ మోర్చా నాయకులు తమ్మినేడి శ్రీనివాసు, మోటా పలుకులు గురవయ్య తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర బృందం ఏదైతే ఉన్నదో గోలి మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల చిరుకూరి రమేష్ గారు, అదేవిధంగా దేవర శ్రీనివాస్ గారు ఆధ్వర్యం లోపల ఈ రోజు రాష్ట్ర బృందము మంచిర్యాల నియోజకవర్గము పరిధిలోని పలు వ్యవసాయ కొనుగోలు కేంద్రాలను ఇవాళ సందర్శించడం జరుగుతూ ఉన్నది. అయితే ఈ కొనుగోలు కేంద్రాల లోపల అనేకమైనటువంటి సమస్యలు కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. ఈ రోజు రైతులు గత ఇరవై రోజుల నుంచి రైతులు ఇక్కడ కళ్ళ లోపల వరి పట్టు పోసుకొని ఉన్నప్పటికీ ఇరవై రోజుల నుంచి కనీసం శుభ్రం చేసినటువంటి దిక్కు లేదు, చూసినటువంటి దిక్కు లేదు. ఒక రాలి వడ్డీ కూడా ఇక్కడ నుంచి ఇప్పటి వరకు పోలేదు. ఇరవై రోజుల నుంచి ఆరుగాలం కష్టపడి ఐదారు నెలలు కష్టపడి తెచ్చినటువంటి పంట ఇక్కడ పోసి వర్షం కొడితే అది వాళ్ళ రైతులు ఎక్కడి వాళ్ళ కనీసం తార్పాలు లేవు, కనీసం రైతులకు మంచినీళ్ళు పెట్టినటువంటి దిక్కు లేదు. ఇక్కడ అధికారులు ఎవరు కనీసం ఇక్కడ ఉన్నటువంటి పరిశీలించినటువంటి సందర్భాలు లేవు. ఇవాళ మాచర్ మాచర్ పేరుతోటి ఆ పదహారు మ్యాచర్ రావాలంటే ఈ అడ్డు చూస్తే ఇప్పుడు పది పది కూడా ఉన్నాయో లేవు. అవి పేలాలు ఎగిరంటే వరి పేలాలు ఎగిరినట్టు ఎగుతా ఉన్నాయి. మీరు మా దీన్ని ఆ పాడి మిషన్ శుభ్రం తూర్పాల పట్టడం తూర్పాల పట్టడం అనేటువంటి సాకుతోటి రైతుల దగ్గర వడ్ల కొనుగోలు దగ్గర జాప్యం చేస్తా ఉన్నారు. దీనికి కారణం ఏంటిది అంటే తూర్పాల పేరుతోటి మళ్ళీ రెండు మూడు కిలోల వడ్లు ఎక్కువ జోక్కోవాలనేటువంటి రైస్ మిల్లర్ల కుట్ర, ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారుల కుట్ర దీంట్లో దాగి ఉన్నది. రైతులను పట్టపగలు దోసుకుంటున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్లక్ష్య వైఖరి నశించాలని మేము భారతీయ జనతా పార్టీ మేము కోరుతా ఉన్నాము.
తెలంగాణ కిసాన్ మోర్చా నుంచి మన నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయిన గోలి మధుసూదన్ రావు గారు, మన చిల్కూరి రమేష్ గారు, దేవర శ్రీనివాస్ గారు, మన మంచిర్యాల అధ్యక్షులు వెంకటేశ్వర్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ శ్రీనివాస్ గారు, మేమందరం కూడా కల్లాలలో విజిట్ చేసి కల్లాలను చూసి ఎన్నో ఇరవై రోజుల నుంచి వడ్లని ఎండబెట్టి ఏ జీరో పర్సెంట్ మాయిశ్చర్ లేకున్న పరిస్థితులు అయిపోయినాయి. అయినా కానీ మాయిశ్చర్ ఉందని అధికారులు డిలే చేసుకుంటూ అండ్ ఇవాళ వరకు కూడా ఇరవై రోజుల నుంచి ఇక్కడ పంట ఉన్నా కానీ ఏ రోజు కూడా అధికారులు వచ్చి ఈ పంటని తూకం చేసుకొని తీసుకెళ్తలేరు. మేము తక్షణమే డిమాండ్ చేస్తున్నాము, ఇక్కడ తార్పాళ్ళు లేవు, తార్పాళ్ళు అరేంజ్మెంట్ చేయాలి అని, నలభై కిలోలే తూకం చేసుకోవాలని అధికారులకు హెచ్చరిస్తూ, ఇదే వైఖరి ఉంటే పెద్ద ఎత్తున మేము రైతు దీక్ష, రైతు ధర్నా చేస్తాము. మేమందరం కూడా దీనికి కిసాన్ మోర్చా తరఫు నుంచి రైతుల వెంబడి ఉంటామని చెప్తూ నేను ముగిస్తున్నాను.
జై కిసాన్. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గత పది రోజుల నుంచి రైతాంగంగా ఉన్న సమస్యలన్నిటి కూడా తెలుసుకోవడం కోసం కిసాన్ మోర్చా బృందం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తుంది. అందులో భాగంగా ఈ రోజు మంచిర్యాల జిల్లాలో కూడా గోలి మధుసూదన్ రెడ్డి గారి నేతృత్వంలో బృందం బయలుదేరి ఇక్కడ మంచిర్యాల ప్రాంత వాసులైన బిజెపి నాయకులు, కిసాన్ మోర్చా నాయకులు అందరూ కూడా కలిసి ఈ రోజున పర్యటన జరగడం జరుగుతుంది. ఇక్కడ చూస్తుంటే వాస్తవంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వడ్లు కొనుగోలు కేంద్రాల దగ్గర ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయలేదంటే సిగ్గుచేటు. ఒకటో అర స్టార్ట్ చేసినా చెప్తున్నారు. మరి వర్షాలు వస్తున్నాయి, మేము రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం, చాలా ప్రాంతాల్లో పట్టాలు కూడా లేవు. వాళ్ళని చాలా ప్రాంతాల్లో మామిడి రైతులు ఉన్నారు, మామిడి మామిడి రైతులు కూడా నష్టపోయారు. అదే కాకుండా మొక్కజొన్న రైతులు నష్టపోయారు. ఎక్కడ చూసినా కళ్ళాల్లో ఆరబోసుకున్నారు రైతులు సొంతంగా. వారి కనీసం పట్టాలు ఇద్దామనే జ్ఞానం కూడా లేదు. ఖచ్చితంగా రైతుల్ని ఆదుకోవాలి. కానీ మీరు చెబుతున్నారు, మీరు రైతులను ఆదుకుంటున్నామని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న మద్దతు ధర మీకు దాదాపు ఇరవై మూడు వందల రూపాయలు ఇస్తుంది వడ్లకు కానీ మొక్కజొన్నలకు కానీ అన్ని పంటలకి. మరి ఇక్కడ ఏర్పాటు చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వానికి పురుకోసు దగ్గర నుంచి బస్తా నుంచి వాళ్ళు కొన్నది కమిషన్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కానీ తక్షణం ఎందుకు కొనుగోలు చేయట్లేదు అంటే మిల్లర్లతో కుమ్మక్క ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తుందా? ఎందుకంటే రైతుని ఈ రోజున మంచిగున్న ఓట్లు కూడా తూర్పాలు పోయారంటున్నారు. ఒక రైతు తూర్పాలు పోయటం అది సహజమే కాదు. ఎందుకంటే రైతు ఓట్లు మంచిగా ఉన్నప్పుడు కూడా ఎందుకు తూర్పాలు చేయాలా? ఎక్కువగా ఉన్నప్పుడు కావాలని ఇబ్బంది పెడుతున్నారు. మిల్లర్ల దోపిడీ కోసం ఈ వంకతోటి వడ్లను కేజీకి రెండు కేజీల నుంచి ఒక బస్తా అంటే వీళ్ళు దాదాపు కింటాకు వచ్చేసి ఐదారు కేజీలు దాకా పోతున్నాయి. ఈ దోపిడీ చేయడం కోసం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ దోపిడీని అరికట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఎక్కడ రైతుల కళ్ళాలున్నా వడ్లను కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయకపోతే మేము ఈ రోజున రైతాంగం తరపున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతాయి. మీరు ఈ రోజైనా తక్షణమే ఒక రెండు మూడు రోజుల్లో ఎక్కడ కూడా వర్షాలు పడుతున్నాయి కాబట్టి తక్షణం రైతుల యొక్క వడ్లని తూర్పాలు అనే పేరుతోటి కాకుండా, దోపిడీ పేరుతో కాకుండా తక్షణమే కొనుగోలు చేయాలని చెప్పి మీ కిసాన్ మోర్చా తరపున డిమాండ్ చేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గత పది రోజుల నుంచి రైతాంగంగా ఉన్న సమస్యలన్నింటి కూడా తెలుసుకోవడం కోసం కిసాన్ మోర్చా బృందం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తుంది. అందులో భాగంగా ఈ రోజు మంచిర్యాల జిల్లాలో కూడా గోలి మధుసూదన్ రెడ్డి గారి నేతృత్వంలో బృందం బయలుదేరి ఇక్కడ మంచిర్యాల ప్రాంత వాసులైన బిజెపి నాయకులు, కిసాన్ మోర్చా నాయకులు అందరూ కూడా కలిసి ఈ రోజున పర్యటన జరగడం జరుగుతుంది. కేజీలు దాకా పోతున్నాయి. ఈ దోపిడీ చేయడం కోసం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ దోపిడీని అరికట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఎక్కడ రైతుల కళ్ళాలున్నా వడ్డలు కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయకపోతే మేము ఈ రోజున రైతాంగం తరపున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతాయి. మీరు ఈ రోజైనా తక్షణమే ఒక రెండు మూడు రోజుల్లో ఎక్కడ కూడా వర్షాలు పడుతున్నాయి కాబట్టి తక్షణ రైతుల యొక్క వడ్లని తూర్పాలు అనే పేరుతోటి కాకుండా, దోపిడీ పేరుతో కాకుండా తక్షణమే కొనుగోలు చేయాలని చెప్పి మీ కిసాన్ మోర్చా తరపున డిమాండ్ చేస్తున్నాం.